వెలుగులకై.
DJ Srivardhan mixes. DJ Srivardhan.
ఉదయించే సూర్యకిరణమా, ఉవ్వెత్తునెగిసె కెరటమా, రాజరెడ్డి గుండె వైఎస్ఆర్. సకల జనుల సౌఖ్యమే సమాజ శ్రేయస్సు అని పుట్టిన నాయకుడవు నీవన్నా. ప్రజల గుండెల్లో నిలిచే అన్నా నీ దివ్య ఖ్యాతి.
తోడుగా నీడగా అండగా ఉంటామని చెప్పండి.
జై వైఎస్ఆర్, జై జై వైఎస్ఆర్.
కారు ముందు.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై నవరత్నం నజరానా రవితేజం రణశౌర్యం బాలినేని వాసకై కీచక పర్వంలో.
DJ Srivardhan mixes.
గుండెల్లో నిలిచినోడు బాలిని.
ఎక్కడ వేస్తారు ఏదో తెలవాలిగా.
మగను దూకై దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు నువ్వే ఒక దేవుడివై అడుగై గర్జించే సింహం నువ్వై అడుగై ఈ కుట్రలనింకా పోటీ ఇది అడుగై గర్జించే సింహం నువ్వై.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా ప్రతి పథకం పంపిండు గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా. పులి వెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా. కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.
కదులుతున్నడే అన్నా వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న.
పురిని కృష్ణారెడ్డి, కోడూరు సులేసిన గారు
అలా కొంచెం జరగండి.
గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే పంతులు గారు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలను. పంతులు గారు.
బాగా సైడ్కి రండి, సైడ్కి రండి.
దీర్ఘమాయుః.
Okay okay.
ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో సుతే శం.
చేయాల్సి కోరుతున్నాం.
ఈరోజు పట్టాల రూపంలో పరిష్కారం చూస్తా ఉన్నాం. సంయుక్త కలెక్టర్ జె శ్రీనివాసులు గారి చేతుల మీదుగా అందజేయటం జరుగుతున్నటువంటి క్షణాలు.
నాటారి శ్రీను, గుర్రం ధనలక్ష్మి, మద్ద సుధీర్, గుర్రం ధనలక్ష్మి, ఆదర్శ సురేష్, తర్వాత గుర్రం ధనలక్ష్మి,
Okay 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 okay.
మద్ద సుధీర్, పుచ్చలపల్లి సతీష్.
ఓకే.
14 మందికి కూడా వీరితో పాటుగానే పట్టా ఇస్తున్నారనే దానికి ఇది ఒక మంచి ఉదాహరణ.
Okay okay.
Okay.
అదేవిధంగా 2003లోనే 102 మంది ఎవరైతే ఇదివరకే అసైన్మెంట్ చేయబడి ఉన్నారో 50.49 ఎకరాలు ఆన్లైన్ చేయడం జరిగింది. వీటితో పాటుగా గతంలో ఎవరికైతే 102 మందికి అసైన్మెంట్ చేయబడిందో వారందరికీ కూడా ఆన్లైన్ చేసే ప్రక్రియ వెంటనే ప్రారంభించి ఆన్లైన్ చేయడం జరుగుతుంది.
జరగనా, వెనక్కి జరగనా, వెనక్కి జరగనా, వెనక్కి జరగ, వెనక్కి జరగనా, వెనక్కి జరగనా.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే స్వాతంత్రం వచ్చినట్టు మాకు వాసన్న రాగాలనే మాకు స్వాతంత్రం వచ్చినట్టుగా ఉంది. ఎందుకంటే చాలా సంతోషం ఈరోజు అమ్మ కూడా రావటం. మేము ఒక ఇప్పుడు చిరు సన్మానం వాసన్నకి అమ్మకి ఇద్దరికి చిరు సన్మానం చేయబోతున్నాం.
ఇది ఒకసారి ప్రభుత్వంలో ఉన్న అధినేత, ఇక్కడ మనకున్న స్థానిక శాసనసభ్యులు వారి యొక్క సునిశ్చితత్వం చూసుకుంటే ఇదే ఇష్యూ ఆల్మోస్ట్ ఇప్పుడే మా తహసీల్దార్ ఆర్డీఓ చెప్తున్నారు. 53 సంవత్సరాల నుంచి ఈ ఇష్యూ ఇట్లానే ఉంది. 53 సంవత్సరాల తర్వాతలో మనకు ఫస్ట్ టైము ఆ ఇష్యూ ఏంది, దాన్ని ఏ రకంగా మనము సాల్వ్ చేయగలమనే ఆ అవకాశాన్ని పరిశీలించడానికి అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకి ఆ ఇది ఉంటే, వాళ్ళకి సున్నితత్వం ఉండి ఆ అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మాకు అధికారులకి డైరెక్షన్ ఇచ్చి దాని ప్రకారం తద్వారా అది తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడే మన ఎంపీపీ గారు కూడా చెప్తున్నారు, సేమ్ ఇదే ఇష్యూ ఇంతకుముందు మనం అసైన్మెంట్ చేస్తూ ఉంటే పట్టా ఇస్తే ఆన్లైన్ చేయం, ఆన్లైన్ చేస్తే భూమి పొజిషన్ చూపించాం, ఎఫ్ఎంబి కాపీ ఇవ్వం, ఏ ఒకటి ఉంటే ఒకటి ఉండదు. దానికి మరలా ఈవెందో పట్టా ఇచ్చినా మరలా సంవత్సరం సంవత్సరం తిరుగుతూనే ఉంటారు. కానీ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇస్తున్న పట్టాలో మీరు గమనిస్తే దానికి ఆ పట్టా కాగితము, ఆనరబుల్ సీఎం గారి సందేశము, పట్టా, అదేవిధంగా ఆన్లైన్లో ఇప్పుడు ప్రజెంట్ వారి పేరు ఆల్రెడీ వెబ్లైన్లోకి వచ్చేసింది, ఆన్లైన్లో వాళ్ళ పేరు, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఆన్లైన్లో లేక తిరుగుతూ ఉంటారు. అవన్నీ కూడా చేసి ప్రభుత్వ డైరెక్షన్, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల ప్రకారంగా మనం ఇప్పుడు తీసుకోబోతున్న లబ్ధిదారులు ఎంటైర్ సెట్ ఒక 5 కార్యక్రమాలు, 5 సెట్, ఒక పట్టా, దాంతోపాటుగా ఒక కాపీ, ఆ వెబ్లాండ్ కాపీ, సందేశం, ఇవి ఇచ్చి ఫ్యూచర్లో ఎలాంటి ఇష్యూ రాకుండా మళ్ళీ ఈ రైతులు 350 ఎకరాలు 221 మంది గత 53 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న దాన్ని ఈరోజు చేసినప్పుడు రాబోయే రోజుల్లో ఇది మళ్ళీ ఫ్రీ హోల్డ్ అయిపోతుంది. పట్టా ల్యాండ్గా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, 20 సంవత్సరాల కింద ఇచ్చినవన్నీ కూడా ఇప్పుడు లైక్ పట్టా ల్యాండ్ కన్వర్ట్ అయిపోయి రిజిస్ట్రేషన్ అలౌ చేస్తున్నాం. ఇది మళ్ళీ రాబోయే రోజుల్లో ఇది మళ్ళీ పట్టా ల్యాండ్ కన్వర్ట్ అయిపోయి రిజిస్ట్రేషన్ అలౌ అవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేసుకున్న మీ అందరికీ అదేవిధంగా ఎమ్మెల్యే గారు ధన్యవాదాలతో ముగిస్తున్నాను.
ఈరోజు మోటుమాల గ్రామంలో చాలా ఆనందమైన రోజు. ఎప్పటి నుంచో కూడా ఎప్పుడు వచ్చినా మా పట్టాలు అయ్యి, మా పట్టాలు అయ్యి, మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు, నన్ను ఒకటే చేస్తారు. దానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశాం. ఎందుకంటే అక్కడ భీమవరం వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం వల్ల ఎన్నో ఇబ్బందులు జరిగినాయి. అన్ని ఇబ్బందులు తొలగించుకొని ఈరోజు మనం ఆ భూమికి మనం స్వతంత్రం అయ్యామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అన్నీ కలిసి రావాలా. ఇప్పుడు మనకేమన్నా తపన ఉంటుంది మన వాళ్ళకి ఇప్పించుకోవాలని. అధికారులు కూడా వాళ్ళు కూడా ఓన్ చేసుకొని చేయాల్సిన పరిస్థితి. మరి అదృష్టం మన జేసీ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మన ఎంఆర్ఓ గారు అందరూ కూడా కలిసి దాన్ని కోర్టులో వచ్చినా కూడా వాళ్ళని పిలిపించుకొని సాల్వ్ చేసి మీ రోజు మీకు పట్టాలు ఇస్తున్నందుకు ముందరగా వాళ్ళకి రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఒకసారి చప్పట్లతోటి మీరు వాళ్ళు అభినందించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా మోటుమాల గ్రామంలో ఒక మంచి పని అయింది. ఇంకా మంచి కార్యక్రమం ఒకటి చేస్తే చాలా సంతోషిస్తాను. పెద్ద చెరువు అది సరే, అది డెవలప్మెంట్ చేస్తాము. సాయంత్రం పూట మోటుమాల రావాలంటే నాకు చాలా భయం వేస్తుండేది. ఆడవాళ్ళు ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించాలా. మీ ఇంట్లో ఎందుకంటే సాయంత్రం వస్తే అసలు ఎవరు కంట్రోల్లో ఉండరు, తూతుంటారు, మీద పడతారు, తూతుంటారు. వాళ్ళు ఎంత నేను అనుకుంటా గంట సేపుకే నేను ఇంత బాధపడతానే, వాళ్ళు రోజు రాత్రిపూట ఎంత బాధపడతారు వాళ్ళు వచ్చిన తర్వాత. ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే వాళ్ళ బాధ నిజంగా చాలా బాధ. వాళ్ళని సంతోష పెట్టండి. ఇప్పుడు సంతోషంగా పట్టాలు వచ్చినాయి, సంతోషంగా ఆనందంగా జీవిస్తే అంతకంటే నాకు సంతోషం వేరేది లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరి సంతోషమే మాకు సంతోషం. మరి ఈరోజు నాకెంతో ఈరోజు తృప్తిగా ఉంది మోటుమాల గ్రామం రావాలంటే. ఇంకా పోతే ఆ రోడ్డు ఒకటి ఉంది, అది కూడా పూర్తి చేస్తాం. మరి చెరువు ఒకటి, ఇందాక మన పెద్ద చెరువు వాటర్ సమస్య, అది కూడా ప్రాబ్లం త్వరలోనే చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. హై స్కూల్ కూడా శాంక్షన్ అయింది, మరి దానికి ఎందుకు మొదలు పెట్టారో అర్థం కాదు. మరి దానికి కూడా ఎవరో కోట్లు వేస్తారు. ఒక ఊర్లో బాగుపడతారంటే ఎవరో ఒకరు అడ్డు పెట్టేదానికి ప్రయత్నం చేయటం, ఎవరు కోర్టుకేశారో వాళ్ళకి చెప్తూ ఉన్నా మంచి పద్ధతి కాదు కోర్టులు వేసేది. పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో నాడు నేడు కార్యక్రమంలో దాదాపు 1 కోటి 2 కోట్ల చిల్లర శాంక్షన్ చేస్తే స్కూల్కి, దానికి కోట్లు వేస్తే ఏం ఉపయోగం వాళ్ళకి?
ఊరంతా బాగుపడుతుంది, పిల్లలందరూ బాగా చదువుకుంటారు, మంచి స్కూల్ ఏర్పాటు చేసేదానికి కూడా చేస్తే కూడా కోట్లు వేస్తారు. ఎందుకు వేస్తారు మాకైతే అర్థం కాదు. దయచేసి ఆ కోట్లు వేసిన వాళ్ళు విత్డ్రా చేసుకోమని చెప్పి కూడా ఈ సభాముఖంగా కోరుకుంటా ఉన్నా. 2 కోట్లు ఊరికి వృధా పోతున్నాయి. పిల్లలు బాగా చదువుకుంటారు, మంచి స్కూల్లో అన్ని రకాల వసతులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే దాన్ని కోర్టుకు వేయటం అది ఎంతవరకు అప్పుడే చెప్తా ఉన్నాడు. కోర్టుకేసింది ఆ తెలుగుదేశం వాళ్ళంట, కమ్మపాలెం వాళ్ళంట. వాళ్ళకేం పని అయ్యాడా అంటే బాగుపడటం ఇష్టం లేదు, ప్రజలు బాగుపడటం ఇష్టం లేదు. అట్లనే ఒంగోలు పట్టాలు కూడా కోర్టులు వేయించారు ఆ రోజు. ఈ రోజు ఎన్ని అడ్డంకులు వచ్చినా మేము పట్టాలు 25,000 మందికి పట్టాలు సాధించుకొని వచ్చాము ఒంగోలు అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏమైనా కానీ మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే మీరందరూ ఈ ఊర్లో ఏకదాటిగా ఓట్లేసి గెలిపించాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే మోటుమాల గ్రామం అంటేనే కాంగ్రెస్ పార్టీ కంచుకోట. మరి దాన్ని మరి అందరూ కూడా సమైక్యంగా ఉండి మన వాళ్ళు కూడా చెప్తున్నా, ఏమనుకోవద్దు. ఒక్కోసారి ఒక్కొక్క గ్రూప్ చేస్తారు, ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రూప్ వస్తారు, మళ్ళీ ఎవరు ఎవరితో ఉంటారో కూడా తెలియదు. అందరూ కలిసికట్టుగా పని రండి, అన్ని పనులు చేసుకోండి అని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎప్పుడు కూడా గ్రూపులు అనేది లేకుండా కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు అని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ గ్రామానికి అన్ని రకాలుగా వసతులు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహిళా తల్లులకి మరి ముఖ్యంగా వాళ్ళు సంతోషంగా ఉంటారన్న, సంతోషంగా ఉన్నారమ్మా. మరి అందరూ కూడా నా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.
అందులో ఒక 250 200 పట్టాలు ఉన్నాయి. మిగతాయి కూడా ఏదో తాత్కాలికంగా ఇచ్చారు, కానీ అవి ఆన్లైన్లో మా ఇది అడంగిల్లో కానీ ఇంకో దాంట్లో ఏం ఎక్కడ కావున అది కూడా మీరు మా వాసన్న ఆ నోటితోటి మీ రైతులందరికీ అందరికీ ఇప్పుడు రీసర్వే చేస్తున్నారు. మొన్న అందరికీ మొన్న రీసర్వే జరిగింది. అదే విధముగా ఆ రీసర్వే ప్రకారము మొత్తానికి పట్టాలిచ్చి లేని వారికి కూడా పట్టాలిచ్చి సహాయం చేయవలసినదిగా కోరుచున్నాము. ఈ ఉప్పు రైతులు మొత్తము ఇక్కడున్న మోటుమాల గ్రామం మొత్తము ఈ ఒక్క కొటారి మీదే ఆధారపడి ఉన్నది. కావున ఆ యొక్క సహాయం కూడా చేయమని మన వాసన్న గారిని అడుగుతున్నాము.
ఇప్పుడే ఆర్డీఓ గారు చెప్పారు, అది సబ్ డివిజన్ చేసి 15 రోజుల్లో ఆన్లైన్ చేసి ఇస్తామని చెప్పారు. ఖచ్చితంగా అది కూడా చేస్తామని కూడా తెలియజేసుకుంటాను. బ్రహ్మాండంగా చేసామా లేదా? మరి ఎక్కడ కూడా చేయని విధంగా చేసాం. ఈ దళితులకు సంబంధించి కూడా మరి ఎంఆర్ఓతో కూర్చొని అది సాల్వ్ చేద్దాం.